నమస్తే, welcome to news A P. Jaganmohan Reddy ఎన్నికల వేళ ఓట్ల కోసం ఎంత దిగజారుడు నాటకాలకైనా తెరతీస్తున్నారని, ఓట్లు దండుకోవడం కోసం పేషెంట్ల ప్రాణాలతో కూడా చెలగాటమాడుతున్నారని, మడికిలో అంబులెన్సులో కేవలం ఫోటోషూట్ కోసం రెండు గంటల పాటు పేషెంట్ని పెట్టి నరకయాతన చూపించారని బండారు సత్యానందరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల కోసం ఇంత దిగజారుడిగా పేషెంట్ల ప్రాణాలతో చెలగాటమాడొద్దని హితవు పలికారు.
ఈనాడు అది ఒక పార్టీ కార్యాలయంలా తయారైంది. దానికి తోడు నేను ఒక అంబులెన్స్ను పట్టుకుని సిఆర్సి వారి అంబులెన్స్లో ఒక పేషెంట్ని తీసుకుని మడికి దగ్గర దానికి ఒక తాడు కట్టారు. పైగా పేషెంట్ వెళ్ళిపోయారు వైసీపీ నాయకులు. ఆ పేషెంట్ని తీసుకొచ్చారు, హైవే మీద పెట్టారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న టైం కంటే మూడు గంటల ఆలస్యంగా వచ్చాడు. ఆ పేషెంట్ అసలే అంబులెన్స్లో పడుకుని ఉన్నాడు, చాలా బాధలతో ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు ఆయన బాధలతో. అలాంటి ఎండ ఎండ దెబ్బకి తట్టుకోలేకున్నాడు. మెట్ట మధ్యాహ్నం రెండు గంటలు అనుకుంటున్నాను, రెండు గంటల ప్రాంతంలో అంబులెన్స్ రోడ్డు మీద అంబులెన్స్లో పేషెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఏసీ బస్సులో వెళ్ళారు వారు. ఈ లోపల కొంతమంది వైసీపీ నాయకులు వీడియోలో చూస్తే అర్థమవుతుంది, ఆ నాయకులు కూడా ఎవరో ఎక్కడ ఎక్కడ వారో వాళ్ళందరూ ఎవరు మనుషులు వాళ్ళు అలా ఎలా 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 అంటున్నారు. ఆ బస్సు ఆగింది జగన్మోహన్ రెడ్డి గారు అంబులెన్స్ దగ్గరికి వెళ్ళారు. కోడి కత్తి డ్రామా. పేషెంట్కి మేలు జరిగిందో లేదో తెలియదు, పేషెంట్కి ఏమి న్యాయం చేశారో తెలియదు, ఏమి సమాధానం లేదు. ఆ పేషెంట్ మలకరించి మళ్ళా దానికి ఒక పర్యటన. అప్పటికే లోపల కెమెరా కట్టారు ముఖ్యమంత్రి గారు వస్తారని. అంటే మీకు ఏ విధంగా అంటే ప్రీ ప్లాన్డ్ ప్రోగ్రాం. ఏదో అకస్మాత్తుగా అంబులెన్స్ వెళ్తా ఉంది, పేషెంట్ ఎక్కడో ఇబ్బంది పడుతున్నాడంటే రోడ్డు పక్కన మనం ఆగి పలకరించడం, మాట్లాడటం, ప్రమాదంలో ఉన్నాడంటే వారికి ఏదైనా సహాయం చేయడం అనేది ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథం చేసే పని. ముఖ్యమంత్రి డాక్టర్ కాదు కదా ఈయన, ఈయన ఒక అంబులెన్స్ అంబులెన్స్ దగ్గరికి వెళ్ళి ఆయన ఆ పేషెంట్తో మాట్లాడటం, మరి అక్కడ ఏం న్యాయం చేసేసారో ఏంటో తెలియదు కానీ అంబులెన్స్ వారిదే, అక్కడ ఆపిన వాళ్ళు వాళ్ళే. మరి పేషెంట్ మంచి అట్లా ఏం చూసారో అక్కడ ఏమి సమాధానం రాలేదు మాకు. ఏదైనా సహాయం చేశారా, వైద్యం అందిందంటే ఇంతవరకు సమాధానం లేదు. ఈ ఎన్నికల వాతావరణం అంటే కోడి కత్తి డ్రామా.